గోపాలపురం నియోజకవర్గం నలచెల్లలో మంగళవారం రాత్రి గోపాలపురం వైసీపీ అభ్యర్థిని రాష్ట మంత్రి తానేటి వనిత పై దాడికి ప్రయత్నం జరిగింది ఎన్నికల నేపథ్యంలో నల్లచెల్ల మండలం అచ్చయ్యపాలెం నల్లచెల్ల గ్రామంలో రాత్రి ప్రచారం ముగించుకుని నల్లచెల్లలో ఉన్న వైసీపీ నాయకులు సుబ్రహ్మణ్యం ఇంటి వద్ద డిన్నర్ చేస్తున్న సమయంలో కొంతమంది తెలుగుదేశం పార్టీకి చెందిన వ్యక్తులు రాళ్లతో దాడికి పాల్పడ్డారని బయట ఉన్న బైకులు కార్లను ధ్వంసం చేశారని తనపై దాడికి ప్రయత్నించారని హోంమంత్రి తాన్నిటి వని ఆరోపించారు తమ పార్టీకి ఉన్న ప్రజలు ఆదరణ చూసి ఓర్వలేకే ఈ దాడికి పాల్పడ్డారని ఈ దాడిలో ఇద్దరు గాయపడ్డారని ఈ దాడిపై విచారణ జరిపి తగు చర్యలు చేపట్టాలని హోంమంత్రి కోరారు ఈరోజు నల్లజర్ల మండలం అచ్చన్నపాలెం నల్లజర్ల రెండు గ్రామాల్లో కూడా ఈవినింగ్ టైం మేము ప్రచార కార్యక్రమం చేసుకోవడం జరిగిందండి ఈ ప్రచార కార్యక్రమం చెనకల్ల మేము క్లోజ్ చేస్తే నల్లజర్లలో మా లీడర్ సుబ్రహ్మణ్యం గారి ఇంటికి వచ్చి మేమంతా కూడా మా నాయకులు కార్యకర్తలు అందరం కూడా ఇక్కడ డిన్నర్ చేస్తున్నాం డిన్నర్ చేస్తున్న సమయంలో కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు రాళ్లతో దాడి చేయడం జరిగింది ఆ అటువైపు రోడ్డు మీద నుండి వెళ్తూ రాళ్ళు విస్తడం జరిగింది మన వాళ్ళందరూ కూడా అదే అంటే వాళ్ళు అరుచుకుంటూ తిట్టుకుంటూ వెళ్తున్నారు వాళ్ళు వచ్చి చెప్పడం జరిగింది నాకు అంటే ఈరోజు ప్రోగ్రామ్ చెప్పాలంటే ప్రచార కార్యక్రమం చాలా బాగా జరిగింది అందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది ఈ కార్యక్రమాన్ని చూసి వాళ్ళు తట్టుకోలేక కడుపు పంటతో ఏవో అట్లా చేసి ఉంటారు పిచ్చి పనులు అని చెప్పి సమర్థించుకున్నా పెద్దగా పట్టించుకోలేదు కొద్దిసేపటికి మళ్ళీ మొత్తం ఒక ముప్పై నుండి యాభై మంది వరకు అందరూ ఒకేసారి మూకమ్మడిగా వచ్చేసి ఇక్కడ సుబ్రహ్మణ్యం గారి ఇంటికి ఇక్కడ నేను ఇక్కడే ఉన్నాను ఆ నాయకులు కొంతమంది ఇక్కడే ఉన్నారు కొంతమంది భోజనం చేసి కొంతమంది వెళ్ళిపోవడం వచ్చిన వాళ్ళు కుర్చీలు ఎసరడం ఆ బయట బైకులు పగలగొట్టడం డీజే పగలగొట్టడం సుబ్రహ్మణ్యం గారి కార్లు కూడా బాగా పచ్చడి కింద పగలగొట్టేసి ఈ రోజున అంటే ఆఫీసులో నేను ఇక్కడ ఉన్నాను అనుకునే లోపల వెళ్ళి మొత్తం అసలు ఎంత దారుణంగా అంటే ఆ సిసి ఫుటేజ్ చూస్తే మీకు అర్థమవుతుంది అంత దారుణంగా దాడి చేయడం జరిగింది అంటే ఈ రోజున ఇక్కడ మేము ఏదైతే ఎన్నికల ప్రచారం నిమిత్తం ఇక్కడ ప్రచారం చేసుకున్నామో ఈ మండలంలో ఈ గ్రామంలో సక్సెస్ అవడం అనేది వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు ఈ రోజున మేము ప్రచార కార్యక్రమంలో ముందుండడం ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆదరించడం ప్రజల వైపు నుండి మాకు అంటే విన్నింగ్కి మేము దగ్గరగా వెళ్తున్నాం అన్న విషయాన్ని వాళ్ళు తట్టుకోలేక వాళ్ళు విన్నింగ్కి దూరం అవుతున్నారు అన్న విషయాన్ని తట్టుకోలేక ఈ రోజున కడుపు మంటతో ఇక్కడ వచ్చి దాడి చేశారు అసలు ఏ ఇక్కడ వాళ్ళు దాడి చేయడానికి సుబ్రహ్మణ్యం గారికి కానీ నాకు కానీ ఇటువంటి గొడవలు జరగలేదు వాళ్ళతో అలాంటప్పుడు ఎలా వచ్చి ఇక్కడ దాడి చేస్తారు అంటే ఇక్కడ ఒక దళిత మహిళగా ఉన్న నన్ను ఇక్కడ అభ్యర్థిగా ఉన్న నన్ను ఈ విధంగా కించపరిచే విధంగా అవమానపరిచే విధంగా అంటే ఈ విధంగా దాడి చేసేసి రవిడీజం చేసేసి వాళ్ళేదో ఇక్కడ రాజకీయం చేస్తూ గెలవాలనుకోవడం అనేది ఎంతవరకు కరెక్ట్ ఈ రోజున సీనియర్ సిటిజన్స్ ఉన్న ఇద్దరిని పట్టడం జరిగింది ఒక అబ్బాయికి అయితే ఇక్కడ తల పగిలి స్విచ్చెస్ కూడా పడ్డాయి ఒక లీడర్కి అయితే ఈ ఇదంతా దెబ్బ తగిలి చెయ్యి వాసిపోయి అంటే అది కూడా ఆల్రెడీ ఫ్రాక్చర్ అయి ఉంటుంది స్టల్లింగ్ వచ్చింది ఇలా అంటే ఎందుకు ఎంత రగిలిపోతున్నారు వీళ్ళు కడుపు మంటతో వాళ్ళు ఏదైనా వాళ్ళు ప్రచారం వాళ్ళు చేసుకోవాలా మా ప్రచారం మేము చేసుకోవాలా ప్రజలు ఎవరిని ఆదరిస్తే వాళ్ళకి విన్నింగ్ అనేది వస్తుంది ఆ విషయం కూడా తెలియకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఈవెన్ క్యాండిడేట్ కూడా వచ్చేసాడండి ఇక్కడికి ఎంత దౌర్భాగ్యమో చూడండి ఏదో తన వెనకున్న కార్యకర్తలు ఏదో తట్టుకోలేక వచ్చారంటే కాస్త ఏదో ఒక అర్థం ఉంటుంది క్యాండిడేట్ కూడా వచ్చేసి ఇక్కడ అల్లర్లు చేసేసి కొట్టేసి ఏంటి ఈ సంస్కృతి ఏంటి ఈ రాజకీయం ఏంటి అర్థం కావట్లేదు ఈ తెలుగుదేశం నాయకులందరూ మళ్ళీ వాళ్ళు ఏదో దెయ్యాలు భేదాలు వల్లించినట్టు వాళ్ళు ఏవో సూక్తులు చెప్తా ఉంటారు ఏ ఈ పద్ధతి అయితే కరెక్ట్ కాదండి ఈ రోజున వీళ్ళంతా కూడా ఇలాగా చిన్న చిన్న నాయకుల మీదనో చిన్న చిన్న కార్యకర్తల మీదనో దాడి చేసే పరిస్థితిని అయితే తీవ్రంగా మేము ఖండిస్తున్నాం ఆల్రెడీ కేసు పెట్టడం జరిగింది కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి ఎఫ్ఐఆర్ ఫైల్ అవుతుంది విచారణ జరిగిన తర్వాత దాన్ని బట్టి నిర్ణయాలు ఉంటాయి